మంగళవారం సదాశివపేటలోని డివైఎఫ్ఐ కార్యాలయంలో మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్కి సంబంధించిన పోస్టర్లను డివైఎఫ్ఐ నేతలు విడుదల చేశారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ, భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని యువత, విద్యార్థులు, మహిళల కోసం వివిధ క్రీడా పోటీలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా ఈ నెల 15 ఉదయం 9 గంటలకు సదాశివపేట మండలం కోనాపూర్ గ్రామంలో డివైఎఫ్ఐ మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈ టోర్నమెంట్లో మండలంలోని అన్ని గ్రామాలకు చెందిన క్రీడాకారులు పాల్గొని తమ ప్రతిభను చాటాలని ఆయన యువ క్రీడాకారులకు పిలుపునిచ్చారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారికి ట్రోఫీలు అందజేయబడతాయని తెలిపారు. టోర్నమెంట్లో పాల్గొనదలిచిన క్రీడాకారులు 8317607388, 8886742414 నంబర్లకు సంప్రదించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. గ్రామీణ ప్రాంతాల యువకులు, క్రీడాకారులు ప్రతిభను గుర్తించడానికి ఇలాంటి క్రీడా పోటీలు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. నేటి యువత మత్తు పదార్థాలను వీడి క్రీడలను తమ దైనందిన జీవితంలో భాగం చేసుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ధ్యాన్చంద్ స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు రామకృష్ణ, ఆల్మెన్ ప్రిన్సిపల్ ఎంఏ గని, జిల్లా కబడ్డీ అసోసియేషన్ సభ్యులు సంగమేష్, కోనాపూర్ గ్రామస్తులు సద్దాం, దర్శన్, అరుణ్, వినోద్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో వాలీబాల్ మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. సంక్రాంతి క్రీడలను పురస్కరించుకుని డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువకులను ఈరోజు క్రీడల పట్ల ఆసక్తి కనబరచడం కోసం విద్యార్థులను, యువకులను ఈరోజు మత్తు పదార్థాలకు అదేవిధంగా బానిసలు కావద్దు, ఈ క్రీడల పట్ల మీరు ఆసక్తి చూపాలి. వీళ్ళు జాతీయ స్థాయిలో అదేవిధంగా మన దేశానికి పతకాలు సాధించే స్థాయిలో క్రీడాకారులు ఉన్నారని చెప్పి ఈరోజు ప్రభుత్వానికి చాటి చెప్పడం కోసం డివైఎఫ్ఐ ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. సంక్రాంతి పండుగ అంటే ఏదో పందాలు జూదాలు కాకుండా యువకులు, విద్యార్థులు క్రీడల్లో పాల్గొని తమ ప్రతిభను కనపరచాలని చెప్పి డివైఎఫ్ఐ మీ అందరికీ పిలిపిస్తుంది. సదాశివపేట మండల్ కోనాపూర్ గ్రామంలో 15వ తారీఖు రోజు ఉదయం 9 గంటలకు ఈ యొక్క ఆటల పోటీలు ప్రారంభించడం జరుగుతుంది. దీనిలో పెద్ద ఎత్తున యువత అదేవిధంగా విద్యార్థులు పాల్గొని ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ను విజయవంతం చేయాలని చెప్పి మీ అందరికీ కోరుతూ విజ్ఞప్తి చేస్తున్నాం.